తెలుగు రాష్ట్రాల్లో మాంజా డేంజర్ బెల్స్ మోగిస్తుంది. వరుస ప్రమాదాలతో టెర్రర్ పుట్టిస్తుంది. నిన్నటిదాకా మాంజా తాడు దారిన పోయే వాళ్లను ఆసుపత్రి పాలు చేసింది. ఇప్పుడు మాంజాదారం మృత్యు పాశమే అయింది. సంగారెడ్డి జిల్లా ఫసల్వాది గ్రామంలో ఓ బైకర్ మెడకు చైనా మాంజా చుట్టుకుని గొంతు కోసుకుపోయింది. తీవ్ర రక్తస్రావం కావడంతో అక్కడికక్కడే చనిపోయాడు. మృతుడి పేరు అద్వైక్. బీహార్ నుంచి వచ్చిన వలస కార్మికుడు. ఓ ఫ్యాక్టరీలో పనిచేసుకుని బతుకునీడ్చేవాడు. పండక్కి ఊరికెళ్లి కుటుంబంతో గడపాల్సిన వాడు అక్కడే ఉండబట్టి ఉసిరైపోయింది. మెదక్ జిల్లా చేగుంట మండలంలో మరో విషాదం. చైనా మాంజ తగిలి మనమ్మ అనే ఓ మహిళ తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో చేరింది. చిన్నశంకరంపేట మండలం చందంపేటలో జరిగింది ఘటన. అటు విశాఖలో మాంజా తగిలి మాజీ సైనికోద్యోగికి తీవ్ర గాయాలయ్యాయి. వెంకట్రావు అనే ఎక్స్ సర్వీస్ మెన్ మధురవాడలో బైక్పై వెళ్తుండగా మాంజా చుట్టుకుని ప్రమాదం జరిగింది. వెంటనే ఆసుపత్రిలో చేర్చడంతో ప్రాణాపాయం తప్పింది.
నేను కొమ్మాది నుంచి డ్యూటీకి వస్తున్నాను. డ్యూటీ వస్తుండగా హాఫ్ హెల్మెట్ వేసుకున్నాను. హాఫ్ హెల్మెట్ వేసుకుని exact one P M Madhurawada bridge పైకి వచ్చాను. బ్రిడ్జ్ పై వచ్చిన వెంటనే నాకు సడన్గా ఏదో కట్ అయిపోయినట్టు అనిపించింది. అది ఏంటా అన్నది కూడా నాకు అంతగా అర్థం అవ్వలేదు, ఏమి కనిపించలేదు. విపరీతమైన బ్లీడింగ్ అయింది. బ్లీడింగ్ అయిన వెంటనే మా అబ్బాయి అదే మా అబ్బాయి డ్రైవ్ చేసి ఉంటే తనకు కూడా తగిలేసేది. నాకు పెదవాళ్ళకే తగిలింది కనుక నేను సేఫ్ అయ్యాను. అదే ప్యాకకు తగిలి ఉంటే అక్కడే నేను చనిపోయి ఉండేవాడిని. డాక్టర్లు నాకు ఇచ్చిన ఫస్ట్ ఎయిడ్ ఇచ్చిన తర్వాత క్లియర్ చేసిన తర్వాత నాలుగు కుట్లు వేశారు. లెఫ్ట్కి రెండు, రైట్కి రెండు, రెండు కూడా కింద వైపే కట్ అయ్యాయి.
నిషేధిత మాంజాలు ప్రాణాంతకంగా మారుతున్నాయని, అందుకే వీటి అమ్మకాలు కొనుగోలు నిలిపేయాలని పోలీసులు చెబుతూనే ఉన్నా అలా జరగడం లేదు. ధూల్పేట్, మంగళహాట్ లాంటి ఏరియాల్లో షాపు షాపు తనిఖీ చేసినా డేంజరస్ మాంజాల సేల్స్ విచ్చలవిడిగా జరుగుతుంది. విశాఖలో కూడా మెరుపుదాడులు చేసి చైనీస్ ఫార్ములాతో తయారైన మాంజాల్ని సీజ్ చేసి పదకొండు మందిని అరెస్ట్ చేశారు. ఈ సీజన్లో ఇప్పటి వరకు దాదాపు పది దుర్ఘటనలు జరిగాయి. ఒక మరణం కూడా నమోదైంది. పతంగుల్ని ఎగిరేసే మాయాదారంతో బెంబేలెత్తిపోతున్నారు జనం.